మానవాళి మనుగడ నిర్దేశంగా అనంత జీవకోటి జీవన వేదంగా అఖిల చరాచర గమనముగా అఖిలాండ సృష్టి సారముగా అఖిల చరాచర గమనముగా అఖిలాండ సృష్టి సారముగా నాలుగు వేదములే భరత ఖ్యాతిగా నాలుగు దిక్కులను తేజరిల్లగా ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇది వ్యాసులు పంచిన కౌముది. ఇదే ఇదే జ్ఞాన సంపదకు మూలనిధి, ఇదే ఇదే జ్ఞాన సంపదకు మూలనిధి. రాజకీయ చదరంగములో రాజ్యాధికార సాధనకై, రాజకీయ చదరంగములో రాజ్యాధికార సాధనకై యుక్తులైన పైయుక్తులైనను పద్మవ్యూహాది రచనలకైనను ఇది వ్యాస మహాభారతం, ఇది వ్యాస మహాభారతం. ఇదే ఇదే మన పంచమ వేదం, ఇదే ఇదే మన పంచమ వేదం. యుగ యుగానికో దుష్టుని దునుమగ మానవ ధర్మము స్థాపన చేయగ, యుగ యుగానికో దుష్టుని దునుమగ మానవ ధర్మము స్థాపన చేయగ భగవంతుడే పలు రూపములెత్తిన భాగవత కథల సంపుటి. ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇది వ్యాసులు పంచిన కౌముది. ఇదే ఇదే ధర్మస్థాపనకు ప్రతినిధి, ఇదే ఇదే ధర్మస్థాపనకు ప్రతినిధి. భగవద్గీత వైశిష్ట్యమునే విశ్వమంతటను విస్తరించగా, భగవద్గీత వైశిష్ట్యమునే విశ్వమంతటను విస్తరించగా వేదవ్యాసుడే అవతరించగా వేదభూమిగా పరిఢవిల్లగా ఇది వ్యాసులు పుట్టిన పుణ్యభూమి, ఇది వ్యాసులు పుట్టిన పుణ్యభూమి. ఇదే ఇదే ధన్యమైన భరతావని, ఇదే ఇదే ధన్యమైన భరతావని, ఇదే ఇదే ధన్యమైన భరతావని.